హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటూ మీతో కాసేపు మాట్లాడాలని వీడియోనైతే షూట్ చేసేసాను. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. ఈరోజైతే నేను వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని చాలా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో తీసేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేయాలి. ఒక 2 టీ స్పూన్స్ వరకు మంచిగా వీటికి ఆయిల్ని అప్లై చేసేసుకొని మనము కాసేపు ఎండలో పెట్టేసుకోవాలి. ఇంకా ఆరెంజ్ తొక్కలు కూడా ఉన్నాయి ఇంట్లో, వీటినైతే ఎండబెట్టేసుకుంటాను. ఆల్రెడీ సున్నిపిండి చేసేసుకుంటాను నేను ఎప్పుడైనా. ఈసారి కొంచెం ఎక్కువగానే ఉంది అనేసి ఇప్పుడైతే ఓన్లీ తొక్కల్నే ఎండబెట్టేసుకుంటున్నాను. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇప్పుడే ఎండలో పెట్టేసుకొని కొంచెం గ్రైండ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఎక్కువగా దొరకాయి అనేసి ఇప్పుడైతే వీటిని ఎండలో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటాను ఎండిన తర్వాత. ఇక్కడైతే ఎండలో పెడుతున్నాను వెల్లుల్లిపాయల్ని ఒక 2-3 అవర్స్ మంచిగా ఎండలో పెట్టేసి ఆ తర్వాత మనం పొట్టు తీసేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయి. మనం ఎన్ని కేజీలైనా ఎవరి హెల్ప్ లేకుండా చేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేసేసుకుంటాను. వెల్లుల్లిపాయలంటే గంటలు గంటలు ముందు పెట్టేసుకొని అయితే అసలు ఏ రోజు తీయను, అంత టైం కూడా ఉండదు కదా. ఇప్పుడు ఎండిన తర్వాత ఇందులో కొంచెం బియ్యం పిండిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకొని ఇట్లా మనము నేలపై కొడుతూ కాసేపు ఇలా చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటి మీద ఉన్న పొట్టంతా ఊడొచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఈ విధంగా పొట్టు అనేది ఈజీగా పోతుంది. అప్పుడు మనం ఇందులో నుండి సపరేట్ చేసేసుకోవడమే. ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా ఉంటే మళ్ళీ అలానే సేమ్ ప్రాసెస్లో అలా కొట్టేసుకొని చేసేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా అయితే ఎన్ని కేజీలైనా మనం ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్లు అయితే మాత్రం చాలా తీయాల్సి ఉంటుంది కదా, అప్పుడైతే ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోతుంది. మా ఊర్లోనైతే ఫంక్షన్లో చేసేస్తేనైతే కేజీలు కేజీలు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మేమే ప్రిపేర్ చేసుకుంటాము.
మనం ఏ వర్క్ చేసుకున్నా కానీ కొంచెం ఫాస్ట్గా అయ్యేలాగా చేసేసుకుంటే పనులన్నీ కంప్లీట్ అయిపోయి ప్రశాంతంగా డే మొత్తం ఉండేయచ్చు. మనం మార్నింగ్గా ఫాస్ట్గా లేచేసి పనులు చేసేసుకుంటే డే మొత్తం ఖాళీగా కూర్చొని మిగతా ఏమైనా పనులు చూసేసుకోవచ్చు. అదే ఒక 1 అవర్ లేట్గా లేచినా కూడా ఆ డే మొత్తం మనకు పనులతోనే గడిచిపోతుంది, అలసిపోతాము. సో ఏ పని చేసుకున్నా కొంచెం ప్లానింగ్తో చేసేసుకుంటే మనకు వర్క్స్ అన్నీ ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడైతే ధనియా పౌడర్ అయితే అయిపోయిందనేసి ధనియాలను అయితే వేయించుకుంటున్నాను. కొద్దిగా ధనియాలు, ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసేసుకొని మనము మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇవైతే ఫస్ట్ వేసినవి అయితే మొత్తం మాడిపోయాయి. ఇది స్టవ్ మీద పెట్టేసి నేను గిన్నెలు వాష్ చేసుకొని అట్లనే మర్చిపోయినా, అసలు మొత్తం మాడిపోయాయి. మొత్తం పడేసి మళ్ళీ ఫ్రెష్గా వేయించుకున్నాను. ఇక్కడైతే పాలనైతే మరిగించుకుంటున్నాను. స్ట్రాబెర్రీస్ ఉన్నాయి ఇంట్లో, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేద్దామనేసి పాలైతే మరిగించుకుంటున్నాను. ఫస్ట్ గిన్నెలో నీళ్లు పోయడం వల్ల గిన్నె తొందరగా వాష్ చేసుకోవచ్చు. పాల గిన్నె మనకు పాలన్నీ కంప్లీట్ అయిపోయినాక. అలా కాకుండా డైరెక్ట్ పాలు వేస్తే గిన్నె తోమడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడైతే గిన్నెలన్నీ వాష్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. కిచెన్ మొత్తం నీట్గా కనిపిస్తుంది వెంటనే క్లీన్ చేసేసుకుంటే. స్ట్రాబెర్రీస్ని అయితే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది, అందుకనేసి వీటిని అయితే ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇంకా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొంచెం వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. నేను వీడియోస్ అయితే పెడుతున్నాను కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువగా పెరగట్లేదు. ఇంకా ఈ మధ్యనే కొంచెం షార్ట్స్ కొంచెం చూడడం అయితే స్టార్ట్ చేసేసారు. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. సేవింగ్ ఐడియాస్, ఇంకా చిన్న చిన్న టిప్స్ అయితే నేను షేర్ చేశాను. ఇక్కడ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్లో వేయడానికైతే ఖర్జూరనైతే నానబెట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా డేస్ అవుతుంది, ఒక 1 వీక్, అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. వాటిని అయితే కాసేపు వాటర్లో వేసేసుకొని నానబెట్టేసుకొని మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇదైతే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బాబుకైతే ఇచ్చేసాను. పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టడమే ఫస్ట్ ఇంపార్టెంట్. బయట ఫుడ్ తగ్గించి మనం ఇంట్లో ఉన్న దాంట్లో మనము హెల్దీ ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళు కొంచెమైనా స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా ఇప్పుడున్న పిల్లలకైతే చాలా చదవడము, రాయడము అలా ఉండడం వల్ల తొందరగా టైర్డ్ అయిపోతున్నారు. అందుకనేసి ఫస్ట్ స్కూల్ నుండి రాగానే ఏదో ఒకటి కంపల్సరీ పెడుతూ ఉంటే వాళ్ళకి చదువుకోవడానికి ఎనర్జీగా ఉంటుంది. అందుకనేసి ఫస్ట్ అయితే నేను ఏదో ఒకటి ఫ్రూటా లేకపోతే ఇంట్లో ఉన్న స్నాక్సా ఏదో ఒకటి కంపల్సరీ అయితే పెట్టేస్తాను డైలీ. అలా పెట్టిన తర్వాత హోంవర్క్ చేయించేసి కాసేపు అయితే చదివిస్తాను. డైలీ చదివించడం వల్ల వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. కంపల్సరీ మా బాబు అయితే వచ్చిన తర్వాత ఫస్ట్ హోంవర్క్ చదవడం కంప్లీట్ చేసుకున్న తర్వాతనే టీవీ అయితే ఓపెన్ చేస్తాడు. నైట్ 8 అయినా సరే వాడు హోంవర్క్ చేసుకున్న తర్వాతనే టీవీ చూడడం అయితే అలవాటు చేసేసుకున్నాడు. ఇదైతే నెక్స్ట్ డేకి పెసరట్టు చేద్దామనేసి పెసర్లు ఇంకా బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. వీటినైతే నైట్ మొత్తం నానబెట్టేసుకుంటాను. ఈ రోజుకైతే ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.